హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు బాగా మన బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి మటన్ కర్రీ ఎలా చేసుకునే విధానం చూడండి. ఆనియన్స్, గ్రీన్ చిల్లీస్, కరివేపాకు. ప్రాసెస్ చూద్దాం. నేనైతే ఎక్కువ మసాలా వేయటం లేదు ఫ్రెండ్స్, లైట్గా చేసుకుంటాను. మా ఇంట్లో ఎలా తింటామో అలా లైట్గా చేసుకుంటున్నాము. మసాలా నేనైతే చిన్నపిల్లల కోసం వండుతున్నా కాబట్టి నేను లైట్గా వేసుకుంటున్నా మసాలా, వండి లేనట్టుగా. మటన్ని పప్పు కుక్కర్లో వేద్దాం. ఫస్ట్ ఇది వాష్ చేయాలి. నేనైతే ఇది ఆల్రెడీ వాష్ చేసి పెట్టుకున్నాను ఫ్రెండ్స్, మీకు మీరు కూడా చేసుకోండి. కొంచెం వాటర్ పోసుకోవాలి, ముక్కలు మునిగేంత వరకు సరిపోతుంది. కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసుకొని మూత పెట్టుకోవాలి. దీనికి ఎక్కువ విజిల్స్ రాకూడదు. టూ ఒక two one one whistle and two whistles సరిపోతాయి. గ్యాస్ ముట్టించుకుందాం. టూ వి టూ విజిల్స్ అయిపోయినాయి, తీసే ఇప్పుడు ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ ఎక్కింది. Two tablespoon oil,
అది టేబుల్ స్పూన్స్ కాదండి, గంటలు గంటలు తేస్తుంది, చూసుకోండి. అది రెండు టేబుల్ స్పూన్ అనేది మూడు గంటలు వేసింది, జాగ్రత్త చూసుకోండి కొంచెం. అలా టూ టేబుల్ స్పూన్స్ వేసుకుని మన ముక్కలన్నీ మాడిపోతాయండి, జాగ్రత్త.
half tablespoon ఆవాలు, ఆనియన్స్, పచ్చిమిరకాయలు,
అదేంది కత్తి కరివేపాకేవా?
కరివేపాకు ఇప్పుడు కాదు, ఫ్రై చేయాలి. పసుపు
ఎంత?
half tablespoon half tablespoon ఉప్పు. ఆనియన్స్ ఫ్రై అవ్వడానికి కలదిప్పుకోవాలి కొంచెంసేపు.
ఇది గోల్డెన్ కలర్లోకి రావాలి. కరివేపాకు, ప్రెజర్ పోయింది. ఓపెన్ చేసి బాగా ఉడికింది. అల్లం పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయింది. ఇప్పుడు మటన్ యాడ్ చేద్దాం. ఇప్పుడు దీంట్లో టూ టేబుల్ స్పూన్ కారం
స్పూన్లేనా?
సరిపోదు. ఇందాకలా హాఫ్ టేబుల్ స్పూనే వేసాము సాల్ట్. సాల్ట్ కొంచెం రుచికి తగినంత.
మనం
ఇందాకలా ఉడికించుకున్న వాటర్ ఇందులో పోసుకోవాలి.
కలదిప్పుకొని ఉప్పు ఉప్పు కారం సరిపోయిందో సరిపోలేదో చూసుకోండి. సరిపోతే వేసుకోవద్దు.
అలా తెలుసుగా,
నాకైతే పర్ఫెక్ట్గా సరిపోయింది.
మరి వాళ్ళకి తెలియదు సరిపోతే తీసుకోవద్దని.
మూత పెట్టుకోండి ఒక పావు గంట.
ఏదో వచ్చిందమ్మాయి.
మూత తీసి కొంచెం ధన్ టూ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్. దీంట్లో నేను చెక్క లవంగాలు మూడు ఏపి ధనియాలు మూడు ఏపి పౌడర్ చేసిన. కలుపుకో ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకుందాం. ఫైవ్ మినిట్స్ అయింది, మూత తీసుకుందాం. దీంట్లో కొంచెం కత్తి కత్తి కొత్తిమీర వేసుకొని దింపేసుకోవడమే. బౌల్లోకి తీసుకోవడమే. సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకొని ఎంతో రుచికరమైన టేస్టీ మటన్ కర్రీ రెడీ.